Welcome to Top Telugu T V. Bhadrakali ఆలయం యొక్క ప్రధాన అర్చకులు శేష శర్మ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే అయ్యగారు.
సౌభాగ్యవతి భవ.
అయ్యగారు, ఇంతమంది భక్తులు రావడానికి గల కారణాలు ఏమైనా ఉన్నాయా?
దేవాలయాలు అంటే స్వయం వ్యక్తమైనవి, ప్రతిష్ఠ చేయబడినవి. ఒక దేవాలయం నిర్మాణం చేసి ఆ దేవాలయంలో ఆయా దేవతలను ప్రతిష్ఠ చేసి ఆరాధించడం అదొక పద్ధతి. కొన్ని స్వయం వ్యక్తమవుతాయి. అష్టాదశ పీఠాలు మనకు తెలుసు, అట్లాగే ద్వాదశ జ్యోతిర్లింగాలు తెలుసు. అట్లాగే ఇవి కాకుండా కొన్ని స్వయం వ్యక్తమైన దేవాలయాలు ఉన్నాయి. దేవీ భాగవత పురాణంలో తత్రాష్టమ్యాం bhadrakali దక్షయజ్ఞ వినాశిని ప్రాదుర్భూత మహాఘోర యోగిని కోటిభిస్సహ అని తృతీయ స్కంధంలో ఉంది. జగన్మాత ఆశ్వయుజ మాసం దుర్గాష్టమి అనబడే మహాష్టమి నాడు భద్రకాళిగా ప్రాదుర్భావం చెంది భూమండలం మీద అవతరించిన ప్రదేశం ఇది అని తరతరాలుగా మనకు ఇక్కడ ఒక నానుడి. చాళుక్య చక్రవర్తి రెండవ పులకేశి అమ్మవారిని ఆరాధించి ఏడో శతాబ్దంలో ఈ ఆలయాన్ని నిర్మాణం చేశాడు. కాకతీయులు తమ కులదైవంగా కొలిచారు. పాండవాదులు వనవాసం సందర్భంలో హిడింబాశ్రమంలో ఉన్నప్పుడు అమ్మవారిని ఆరాధించి వనవాసాన్ని, అజ్ఞాతవాసాన్ని పూర్తి చేసుకున్నారు. భారత యుద్ధాన్ని గెలిచారు అమ్మవారి యొక్క దయ వల్ల. శ్రీరాముడు సీతా అమ్మవారిని వెతికే మిషతో, పుట్టింది అయోధ్యలో కానీ సీతా అమ్మవారిని వెతికే మిషతో మొత్తం ఈ దక్షిణ భారతదేశం అంతా తన పాదస్పర్శచే పునీతం చేశాడు. రామాయణ కాలం నుంచి అమ్మవారికి చరిత్ర ఉంది. కాబట్టి క్రమక్రమంగా క్రమక్రమంగా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక మన స్థ దేవాలయాలు, మన తీర్థాలు అన్నీ ప్రజలలోకి బాగా వచ్చి అభివృద్ధి చెందాయి. క్రమక్రమంగా కొన్ని ఏళ్ళుగా ఈ అమ్మవారిని జనాలు ఆరాధిస్తూ ఉన్నారు. తమ ఇష్టసిద్ధిని పొంది క్రమక్రమంగా క్రమక్రమంగా అభివృద్ధి అనేది నిరంతరం కొనసాగే ప్రక్రియ.
ఇది ఇంకా విశ్వవ్యాప్తమవుతుంది. అట్లాగే అందుకే అమ్మవారి యొక్క మహిమ దర్శింపగానే bhadrakali శరణం మమ అన్నంత మాత్రంతోనే సమస్తమైన పీడలు తొలగిపోయి సకల సకలాభ్యుదయ నిశ్రేయస ప్రాప్తి కలుగుతోంది అని ప్రజలు చెప్తూ ఉన్నారు, భక్తులు చెప్తూ ఉన్నారు. తద్వారా క్రమక్రమంగా ప్రచారమై దేవాలయానికి వచ్చే భక్తుల సంఖ్య దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతూ ఉంది.
bhadrakali అమ్మవారికి ఉత్సవాలు జరుపుతారు కదా అయ్యగారు, మరి ఇది ఏ ఏ టైంలో జరుపుతారు, ఎప్పుడెప్పుడు జరుపుతారు?
వసంత నవరాత్రులు చైత్రమాసంలో జరుపుతారు. ఆశ్వయుజ మాసంలో శరన్నవరాత్రులు, దేవీ నవరాత్రులను జరుపుతారు. ఆషాఢ మాసంలో శాకంభరి నవరాత్రులను జరుపుతారు. మాఘమాసంలో గుప్త నవరాత్రులు అని జరుపుతారు. ఈ నవరాత్ర చతుష్టయం జరిగే స్థానం ఈ bhadrakali దేవస్థానం. మళ్ళీ వైశాఖ మాసంలో వైశాఖ శుద్ధ పంచమి నాడు శంకరుడు అమ్మవారిని పెళ్లి చేసుకున్నట్టు మనకు కాళికా పురాణంలో ప్రమాణం దొరుకుతుంది. ఆ ప్రమాణం ప్రకారం వైశాఖ మాసంలో అమ్మవారికి పది రోజులు బ్రహ్మోత్సవాలు చేస్తూ ఆ బ్రహ్మోత్సవాలలో వైశాఖ శుద్ధ పంచమి శంకర జయంతి నాడు అమ్మవారి కళ్యాణం వైభవంగా జరుపుతారు. ఎన్నో ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి ప్రతినిత్యం. నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, సంవత్సరోత్సవాలు, ఇవి ప్రధానమైన ఉత్సవాలు.
ఈ మూడు వందల అరవై రోజుల్లో ప్రత్యేకంగా అమ్మవారికి ఏదైనా రోజు ఉందా?
శుక్రవారాలు అమ్మవారిని బాగా ఆరాధిస్తారు స్త్రీలు. ఎందుకు? ఇంద్రాణి ఇవ విధవా అని వేదం చెప్తుంది. అవిధవా భవ ఇంద్రాణి ఇవ, ఇంద్రాణి అమ్మవారిలాగా దీర్ఘమైన సౌమంగళ్యం కలిగి ఉండు అని. అందుకోసం శుక్రుడికి అధిదేవత ఇంద్రాణి కాబట్టి శుక్రవారం నాడు అమ్మవారిని బాగా ఆరాధిస్తారు. ప్రతి వారం తిథికి ఒక్కొక్క తిథికి ఒక్కొక్క దేవత, ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క అధిదేవత, ఇట్లా ఆయా తిథులను బట్టి మళ్ళీ కృష్ణపక్షంలో వచ్చే చతుర్దశి, అష్టమి, నవమి రోజుల్లో బాగా ఆరాధిస్తారు. ప్రధానంగా ఇవాళ రేపు ఉద్యోగ ప్రాధాన్యమైన జీవితాలు అయిపోయాయి కాబట్టి మానవ జీవితం సామాన్యంగా ఉద్యోగస్తులకంతా వీకెండ్స్ శని ఆదివారాలు వస్తున్నాయి కాబట్టి ఆ రోజుల్లో ఎక్కువగా వస్తున్నారు. శుక్రవారం ఇట్లాగో వస్తారు, శని ఆదివారాలు కూడా వస్తున్నారు. నెక్స్ట్,
పౌర్ణమి రోజున అంటే ఎందుకని పౌర్ణమి రోజే శాకంబరి ఉత్సవాలు జరుపుతారు?
పదిహేను రోజులకు పదిహేను తిథులు అధిదేవతలు. ఒకసారి లోకంలో కరువు ఏర్పడింది. కరువు ఏర్పడ్డప్పుడు మునీశ్వరులంతా అమ్మవారిని ప్రార్థించారు. ఆమె శరీరం నుండి పలు విధములైన శాకములు, అన్నపానామృత ఫలములు ఆవిర్భవించి భూమండలంలోని సమస్తమైన నదీ నదాలు, హ్రదాలు అంతా జలమల జలమయమైపోయి జలకళతో ఒప్పారుచు లోకంలో ఉన్న వంద ఏళ్ల కరువును ఆమె పూడగొట్టింది. కాబట్టి ఆమె శాకంభరి అన్నారు. గ్రీష్మ ఋతువు విత్తులు విత్తే నాట్లు జరిగి విత్తులు విత్తే సమయం. కుజానాం అధిపతి సోమ, ఓషధులకు అధిపతి ఎవరు? సోముడు అంటే చంద్రుడు. ఓషధులకు అధిపతి ఎవరు? చంద్రుడు. పౌర్ణమికి అధిదేవత చంద్రుడు. కాబట్టి పదిహేను రోజుల పాటు అమ్మవారికి తిథిని తిథి మండల దేవత యజనాన్ని జరుపుతూ ఆ పౌర్ణమి నాడు ఏ శాకములకు ఓషధులకు అధిపతి చంద్రుడు ఆ తిథి నాడు అమ్మవారికి ఆ కూరగాయలతో అమ్మవారిని అలంకారం చేయడం, తద్వారా గుణ విశేషే ఫల విశేష. ఆనాడు మనం కూరగాయలతో అలంకారం చేసి అమ్మవారిని శాకంబరిగా శాకంబరిగా అలంకరించి ఆరాధించడంలో మనకు అన్నపానామృతములు సమృద్ధిగా వస్తాయి కాబట్టి అలా చేస్తారు. సూర్యచంద్రాదులు కళ్ళకు అధిదేవతలు. ఎడమ కన్నుకు చంద్రుడు, సూ కుడి కన్నుకు సూర్యుడు. ఒకవేళ కళ్ళల్లో ఆ వజ్రాలుంటే ఇక్కడ కుడి కన్నులో మాణిక్యం ఉండాలి, ఎడమ కన్నులో ముత్యం ఉండాలి. అయితే వజ్రానికి అధిదేవత ఎవరు? శుక్రుడు కదా. ఆమె ఆభరణమని, అమ్మవారి యొక్క ఆభరణం అది కోహినూరు వజ్రము మన ఆభరణమని మతాంతరుల పరిపాలనలో ఈ అమ్మవారి యొక్క ఆభరణాల్ని, ఎందుకంటే మన వరంగల్లో మట్టెవాడ ఇదంతా దారులు రత్నాలు వజ్రాలు రోడ్ల మీద పోసుకొని బాటలకు ఇరువైపులా కూరగాయలు అమ్ముకున్నట్టు అమ్ముకునేవాళ్ళు. ప్రపంచ దేశాల నుంచి వచ్చి వజ్రాలు ఇవన్నీ కొనుక్కొని వెళ్ళేవాళ్ళు. ఇది మన తెలంగాణ గొప్పతనం. ఇప్పుడు బొగ్గులు కూడా దొరకట్లేదు, అంతా దోచుకు వెళ్ళిపోయారు. ఇప్పటికీ భూగృహంలో వజ్రాలతో బతికిన దేవాలయాలు కొన్ని ఉన్నాయన్నట్టు మాకు మా పూర్వీకులు మాకు చెబుతూ ఉండేది. తెలంగాణలో ఇంకా రెండు మూడు దేవాలయాలు ఏది వజ్రములతో భూగృహ దేవాలయాలు, అవి వాటి ప్రాంతం కూడా మెల్లమెల్లగా వస్తాయి, బయటకు వస్తాయి.
మరి విన్నారు కదా అ- అయ్యగారు చెప్పిన మాటలు. మరి ఇది బ bhadrakali అమ్మవారి యొక్క ప్రత్యేకతలు మరియు కోహినూర్ వజ్రంకి ఉన్న మరియు అమ్మవారికి ఉన్న గల సంబంధం ఇదే. చూస్తూనే ఉండండి top Telugu T V. Thank you.